జై శ్రీమన్నారాయణ.
అక్కడ ఉండేటటువంటి అచేతనములు కూడా పూలు పూచి పండ్లు పండ్లతో శోభిల్లుతూ ఉండేటటువంటి చెట్లు కూడా మొదటికి నరికేస్తే బాధపడ్డట్టుగా బాధపడుతూ ఉన్నాయి. ఆ రకంగానే ఆ ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు, అనుకుంటూ ఉన్నారు. లక్ష్మణుడు ఏ రకంగానైతే రాముడిని అనుసరించి వెడుతూ ఉన్నాడో ఆ రకంగా మేమంతా కూడా ఇండ్లు వదిలేసి, పొలాలు వదిలేసి, పరిత్యజ్య క్షేత్రాణి చ గృహాణి చ అన్నీ వదిలివేసి మేం కూడా మా రామచంద్రుడితోనే వెళ్ళిపోతాం. మనమంతా వెళ్ళిపోయిన తర్వాత ఎవరూ లేనటువంటి అయోధ్య నగరమంతా కూడా, ఎలుకలు తిరుగుతూ ఉండేటటువంటి అయోధ్య నగరమంతా కూడా, ఏ దేవతామూర్తులు లేనటువంటి అయోధ్య నగరాన్నంతటిని కూడా ఆ కైకమ్మ అనుభవించుగాక అంటూ ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు. ఏ అడవికి రాముడు వెడతాడో ఆ అడవే మాకు నగరము సుమా. ఏ నగరములో మా రాముడు ఉండడో ఆ నగరమే మాకు అడవి మాకు అడవి సుమా అంటూ ఉన్నారు. అందరూ కలిసి, మనమంతా కలిసి అడవులకు వెడితే అక్కడ ఉండేటటువంటి మృగాలు, పాములు, ఘోరమైనటువంటి మృగాలన్నీ కూడా మనము ఉన్నాము కనుక అడవిని వదిలేసి అయోధ్య నగరాన్ని వస్తాయి. అయోధ్య నగరములో ఎవ్వరూ లేరు కనుక అలాగా మృగాలు నివసించేటటువంటి అయోధ్య నగరాన్ని, ఈ రాజ్యాన్ని భరతుడు వాళ్ళ అమ్మగారు ఏలుకొనుగాక, వాళ్ళిద్దరూ కలిసి అనుభవిద్దురుగాక అంటూ ప్రజలంతా కూడా చాలా పొంగి పొంగి వస్తూ ఉండేటటువంటి దుఃఖముతోని ఉద్వేగముతోని గట్టిగా మాట్లాడుకుంటూ ఉంటే రాముడికి ఆ మాటలు వినిపిస్తున్నాయి. అయినా చలించటం లేదు. మన రామచంద్రుడు ధర్మాత్ముడు కనుక, ధర్మమే మూర్తీభవించినటువంటి వాడు ఆ రామచంద్రుడు ధర్మాత్ముడు. అదిగో నడుస్తూ వెడుతూ ఉన్నాడు. ప్రజలంతా చూస్తూ ఉన్నారు. మత్తమాతంగ విక్రమ, రాముడు నడుస్తూ ఉంటే ఎట్లా ఉంది, మదించినటువంటి ఏనుగు ఎట్లా నడుస్తుందో, ఎలా అడుగులు వేస్తుందో అలాంటి అడుగులు వేస్తూ ఉండేటటువంటి ఆ రామచంద్రుడి దివ్యమైనటువంటి నడక సౌందర్యాన్ని చూస్తూ ఉన్నారు ప్రజలంతా. కళ్ళ నిండా నీళ్లు ఉన్నాయి, సౌందర్యము కనిపించి కనిపించినట్టుగా ఉంది. ప్రజలంతా కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు, రామచంద్రుడిని సేవిస్తూ ఉన్నారు, ధర్మమే నడుస్తుంది అని అనుకుంటూ ఉన్నారు. అట్లాంటి ప్రజలందరి కళ్ళలో ఉన్నటువంటి ప్రజలందరి కళ్ళ కళ్ళ నిండా అవి సౌందర్య రామ సౌందర్యము నిండి ఉన్నటువంటి అట్లాంటి మన రామచంద్రుడు అదిగో దశరథ మహారాజు అంతఃపురములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అక్కడ కూడా చాలా మంది జనము ఉండటం చేత వారందరినీ రాముడు చూస్తూ ఉన్నాడు. వారందరూ రామచంద్రుణ్ణి చూస్తూ ఉన్నారు. మెల్లిగా రాముడు అంతఃపురములోనికి వెడుతూ ఉన్నాడు. అక్కడ దశరథ మహారాజుకి మహాప్రీతి పాత్రమైనటువంటి విశ్వసనీయుడైనటువంటి సుమంత్రుడు ఉన్నాడు. అదిగో సుమంత్రుణ్ణి రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.